హలో అండి, నమస్తే. Welcome to our channel Parrot Talks. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను నా ఫ్రైడే రొటీన్ని. ఇల్లుని, బోటిక్ని, పిల్లల్ని అండ్ అలాగే ఇంట్లో వర్క్స్ని ఇవన్నీ కూడా ఎలా మెయింటైన్ చేస్తున్నారు, వీటితో పాటు మీరు ఏ విధంగా వీడియోస్ని తీయగలుగుతున్నారు అని చాలామంది నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. సో ఈరోజు ఈ వీడియోలో మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. అన్ని పనులు టైంని చూస్తూ మెయింటైన్ చేస్తూ ఈ విధంగా అన్నీ చూసుకోవాలంటే కొంచెం కష్టమనే చెప్తాను. బట్ కొన్ని డేస్ తప్పదని ఈ విధంగా ప్రిపేర్ అయిపోయామన్నమాట. సో మొత్తానికి నా డేని నేను ఏ విధంగా స్కెడ్యూల్ ప్రిపేర్ చేసుకుంటాను అండ్ అలాగే ఏ విధంగా ఎంజాయ్ చేస్తాను, వర్క్స్ అన్నీ కూడా ఏ విధంగా జరుగుతాయి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రైడే మార్నింగ్ నేను లేచేసరికి 6:30. ఆ టైంలో క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. మేఘాల్ని ఈ విధంగా మనం హ్యాండ్తో పట్టుకోవచ్చా దూదిలాగా అన్నంత హ్యాపీగా అండ్ క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. ఆ రోజు మార్నింగ్ 6:30కి లేచిన తర్వాత ఒక 10 మినిట్స్ వాక్ చేసేసి ఈ విధంగా ఈ క్లైమేట్ని అయితే ఇక్కడ క్యాప్చర్ చేశాను. కాసేపు క్లైమేట్ని అంతా కూడా ఎంజాయ్ చేసిన తర్వాత ఇక్కడ నా వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడైతే కిచెన్లోకి ఎంటర్ అవుతానో ఇంకా కిచెన్ నుండి బయటికి రావడానికి అస్సలు అవ్వదన్నమాట. సో పిల్లల్ని పంపించడం, ఇంట్లో వర్క్స్ ఫినిష్ చేసుకోవడం, వంట, తినడం, సో ఈ విధంగా హ్యాపీగా మార్నింగ్ 11 o'clock వరకు టైం అయితే అలా గడిచిపోతుంది. ముందు రోజు చాలా టైర్డ్గా అయిపోయి ఆ రోజు అయితే ఇంకా నైట్ వర్క్ అంతా కూడా ఏమీ చేసుకోలేదు. కిచెన్ అంతా అలాగే మెస్సీగా ఉందన్నమాట. సో మొత్తానికి గిన్నెలన్నీ కూడా బయట వేసేసి కిచెన్ని కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రైడే రోజు వాళ్ళకి కుక్ చేసి పంపించేసి మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్గా నా కోసం ఏమైనా ప్రిపేర్ చేసుకుంటాను. వెంటనే స్నానం చేసి పిల్లలకి చేసి ఇవ్వడానికి లేట్ అయిపోతుంది కాబట్టి ఇంకా కిచెన్ క్లీన్ చేసేసుకొని వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. మనం ఇల్లు ఎంత క్లీన్గా ఉంచుకున్నా రెగ్యులర్గా చేసే కొన్ని పనులకి ఖచ్చితంగా టైం కేటాయించాలి. సో నేను కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడే ఈ విధంగా అండర్ సింక్ వాటర్ ప్యూరిఫైయర్ తీసుకున్నాను అనమాట. దానివల్ల నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, వైర్స్ ఏవి కనిపించకుండా చాలా లుక్ అయితే నీట్గా ఉంటుంది.
కట్ చేస్తే టైం మార్నింగ్ 7 o'clock అయిపోయిందనమాట. ఇంకా క్యాప్సికమ్ టమాటో కర్రీ ప్రిపేర్ చేసేద్దామని వాళ్ళ కోసం అయితే కర్రీ ప్రిపేర్ చేయడానికి రెడీ అయిపోయాను. మార్నింగ్ వాళ్ళకు బ్రేక్ఫాస్ట్ కోసమని పూరి ప్రిపేర్ చేస్తున్నానండి. అండ్ మార్నింగ్ హడావిడిగా ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేయించి తినిపించే పంపిస్తానన్నమాట. సో ఈరోజైతే నేను బ్రేక్ఫాస్ట్ కోసం పూరి ప్రిపేర్ చేస్తున్నాను. విఘ్నేష్కి పూరి అంటే చాలా ఇష్టం, కానీ పూరిలోకి ఏ కర్రీ కానీ చట్నీ కానీ అలాంటిది ఏది కూడా వేసుకోడనమాట. సహస్ర ఏ కర్రీతో అయినా అండ్ అలాగే చట్నీతో అయినా సరే హ్యాపీగా తినేస్తుంది. సో ఏ బ్రేక్ఫాస్ట్ అయినా ఏ కర్రీస్ అయినా పిల్లలిద్దరూ కూడా తింటారు, అస్సలు సతాయించరు. బట్ కొన్ని టైమ్స్ విఘ్నేష్ ఈ విధంగా అప్పుడప్పుడు కొన్ని వెరైటీస్ అయితే చేస్తాడనమాట. మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి జుట్టు వేయడం ఒక పెద్ద టాస్క్ అనే చెప్తాను. నాకు కూడా ఎంత హడావిడిగా వర్క్ అయిపోయినా ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళే టైంలో ఇది హడావిడిగానే జరుగుతుంది. మొత్తానికి పిల్లల్ని అయితే పంపించేశాను. ఇంకా ఫ్రైడేలో నేను ఖచ్చితంగా డోర్ మ్యాట్స్ అండ్ బెడ్షీట్స్ అన్నీ కూడా చేంజ్ చేస్తాను కాబట్టి సో ఈరోజు కూడా బెడ్షీట్ని చేంజ్ చేసేసి ఇంకా మొత్తం ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేసుకున్న తర్వాత ఇంకా పూజ కార్యక్రమానికి అయితే వెళ్ళాల్సిందే. ఈ విధంగా మేము ఇంటి ముందర ఒక వినాయకుడిని అయితే పెట్టుకున్నాము. మాకు ఇంటీరియర్ చేసిన ఎవరైతే అన్నయ్య ఉన్నారో వాళ్ళు మాకు ఈ గిఫ్ట్ని అయితే ప్రజెంట్ చేశారు గృహప్రవేశానికి. ఎలాంటి విఘ్నాలు రాకుండా రోజంతా కూడా హ్యాపీగా గడవాలని ఎవ్రీ ఫ్రైడే కూడా వాటర్ని చేంజ్ చేసేసి ఈ విధంగా నేను తాంబూలంలో వాటర్ ఫ్లవర్స్ని చేంజ్ చేస్తూ అండ్ ఎవ్రీ ఫ్రైడే దీపం వెలిగిస్తాను. అండ్ అలాగే వాటర్ ఎప్పుడు అయిపోయినా కూడా ఖచ్చితంగా దాన్ని క్లీన్ చేసి అక్కడ అరేంజ్ చేసుకుంటూ ఉంటామన్నమాట. అండ్ ఇక్కడ ఫ్రైడే ఇంట్లో కూడా పూజ అంతా ఫినిష్ చేసుకున్న తర్వాత అప్పటికే ఆత్మారాముడు నన్ను పిలుస్తున్నాడు, ఆకలేస్తుంది అని.
నాకు తెలుసండి, ఖచ్చితంగా స్ప్రౌట్స్ని ఈ విధంగా మనం ఎప్పుడైతే రోస్ట్ చేసుకొని తింటామో దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా పోతాయి. కానీ అస్సలు ఓపిక లేకుండా అప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా దాన్ని బాయిల్ చేసుకొని తీసుకొని ఓపిక లేకుండా అప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి అలానే తింటే గ్యాస్ ఫామ్ అయిపోతుందని ఈ విధంగా సాల్ట్ అండ్ పెప్పర్ కొంచెం కారం వేసేసుకొని ఈ విధంగా రోస్ట్ చేసేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని అయితే ఎంజాయ్ చేసేసాను. వారానికి ఒక్కసారి వెజిటేబుల్స్ తెచ్చుకుంటే ఆ వీక్ అంతా ఏం వండాలి అని టెన్షన్ లేకుండా ఫ్రిడ్జ్ తీయగానే ఏ కూరగాయలు కనిపించినా ఫ్రెష్గా వండేస్తాం కదా. సో అందులో భాగంగానే అనిల్ రాను అని అన్నా కూడా ఖచ్చితంగా ఫ్రైడే మార్కెట్కి తీసుకొని వెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకొని మొత్తానికి ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి రాగానే చాలా ఆకలేసింది. సో మొత్తానికి ఫస్ట్ ఆ రోజు ఫాస్టింగ్ కాబట్టి ఇంకా ఏమీ తినలేక స్వీట్ కార్న్ కూడా తెచ్చుకున్నాను అనమాట మార్కెట్ నుంచి. ఆ విధంగా స్వీట్ కార్న్ని బాయిల్ చేశాను. తినేటప్పుడే ఎవరైనా తింటారా అని అడిగాను, బట్ అప్పుడు ఎవరికీ వద్దు. అండ్ ఎప్పుడైతే అవి బాయిల్ అయిపోయాయో అప్పుడు అందరికీ కావాలనిపించింది అనమాట. ఇంకా మొత్తానికి ఆ స్నాక్స్ సరిపోక నేను మళ్ళీ స్వీట్ పొటాటోని కూడా బాయిల్ చేశాను. ఇక్కడ పిల్లలకి నైట్ రైస్ ప్రిపేర్ చేసేసి ఇంకా వాళ్ళకి డిన్నర్కి అంతా కూడా ప్రిపేర్ చేసేసి మళ్ళీ బోటిక్కి వెళ్ళాల్సిన పని ఉందన్నమాట. మార్కెట్కి వెళ్ళి వచ్చేసరికి అండ్ ఇంకా ఇంట్లో కూడా వర్క్ అంతా కూడా మెస్సీ మెస్సీగా ఉంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా. ఆ రోజు నాకు చాలా చిరాగ్గా అనిపించింది. ఎవ్రీ టైం ఇల్లు అయితే అస్సలు నీట్గా ఉండదు, ఖచ్చితంగా మనం చేసుకుంటేనే అవుతుంది. అండ్ ఎన్నిసార్లు ఇంట్లో బయట ఎప్పుడు కూడా వర్క్ చేసినా కూడా ఒక్కోసారి మనకి ఏదో ఒక రీజన్ వల్ల చిరాగ్గా అనిపిస్తుంది కదా. చూసారు కదా, ఇల్లు అయితే ఫుల్ మెస్సీగా ఉంది. పిల్లలకి నైట్ డిన్నర్ అంతా కూడా ప్రిపేర్ చేసేసి ఇంకా బోటిక్ అయితే వెళ్ళిపోయాను. వచ్చాక ఏ వర్క్స్ ఉన్నా చూసుకోవాలనేసి కస్టమర్స్కి అర్జెంట్ ఇవ్వాల్సిన మెటీరియల్ చాలా ఉంది కాబట్టి ఇంకా మాస్టర్కి ఏ విధంగా స్టిచ్ చేయాలనేసి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను అనమాట.
బోటిక్లో స్టిచ్చింగ్ చాలా బాగుందని చాలా కాంప్లిమెంట్స్ వస్తున్నాయి. Thank you so much అండి. అండ్ ఆన్లైన్ ఆఫ్లైన్ ఏ అయినా కూడా ఖచ్చితంగా నేనైతే ఆర్డర్స్ తీసుకుంటున్నాను. అండ్ ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలి అని అనుకుంటే కనుక 8309502103 అనే నెంబర్కి కాంటాక్ట్ అయినట్టయితే స్టిచ్చింగ్ కూడా చేసిస్తామన్నమాట. ఓన్లీ స్టిచ్చింగ్ అనే కాదండి, మన దగ్గర ఫ్యాబ్రిక్ అండ్ పింట్రెస్ట్లో మీ దగ్గర ఏదైనా మోడల్ కావాలి అని అనిపించి నాకు పింక్ చేసినా కూడా ఖచ్చితంగా నాకు ఒక 1 week to 10 days time ఇచ్చేస్తే నేను మీకు కావాల్సినట్టుగా ఆర్డర్ తీసుకొని డిజైన్ చేసి ఇచ్చేస్తాను. నైట్ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే రైస్ పెట్టేస్తున్నాను. ఈ విధంగా మల్టిపుల్గా ఖచ్చితంగా అసలు గ్యాప్ అనేది లేకుండా ఎవ్రీ ఫ్రైడే కూడా ఇలానే ఉంటుంది. అంటే not only Friday అండి, మనం ఖచ్చితంగా వర్క్ చేయాలి అని అనుకుంటే అక్కడ ఇక్కడ అన్నీ మెయింటైన్ చేస్తూ డెఫినెట్గా బిజీగా ఉండాల్సిందే. లైఫ్లో బిజీగా ఉండటం వల్ల కొన్నిసార్లు ప్రశాంతంగా ఉంటుంది అండ్ కొన్నిసార్లు చిరాగ్గా కూడా ఉంటుంది. నైట్ డిన్నర్కి ఇక్కడ నేనైతే స్వీట్ కార్న్ని ఎంజాయ్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఫ్రైడే అంతా కూడా జరిగిందనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, వెజిటేబుల్స్ అన్నీ కూడా తెచ్చుకున్నాను. అవన్నీ కూడా ఇప్పుడు నీట్గా సర్దుకోవాలి. అయితే మార్నింగ్ నుంచి మళ్ళీ రొటీన్ లైఫ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇక్కడ మాస్టర్కి చిన్న చిన్నగా హెల్ప్ చేయడం మీన్స్ ఇక్కడ మనకి స్టిచ్ చేయడానికి అండ్ కొన్ని కొన్ని ఉంటాయి కదా, సో వాటికి మాత్రం నేను అక్కడ హెల్ప్ చేస్తూ ఉంటాను. మిగిలినవన్నీ ఆర్డర్స్ తీసుకోవడం అండ్ ఆన్లైన్లో ఆర్డర్స్ ప్లేస్ చేయడం, సో ఈ విధంగా అలానే సరిపోతుందన్నమాట. అండ్ ఇక్కడ ఒకటి వర్క్ చూపిస్తాను. ఇది సహస్రకి హాఫ్ శారీ కోసమని వేయిస్తున్నాను అనమాట. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. యాక్చువల్గా మగ్గం వర్క్స్ కానీ అవన్నీ కూడా షేర్ చేయమని అడుగుతున్నారు చాలా మెంబర్స్. బట్ ఏంటంటే అవి తీయడానికి తీసుకున్నా కూడా అవి ఎడిట్ చేయడానికి టైం సరిపోవట్లేదు అనమాట. డెఫినెట్గా షేర్ చేస్తూ ఉంటాను, ఓకేనా. ఈ విధంగా సహస్రకి హాఫ్ శారీకి ప్రిపేర్ చేయించాను అనమాట. అండ్ మన దగ్గర ఓల్డ్ శారీస్ ఉన్నా కూడా వాటిని న్యూ ప్యాటర్న్గా చేంజ్ చేసి డ్రెస్సెస్ స్టిచ్ చేయడంలో కూడా మనం చాలా ఎక్స్పర్ట్సే. అంటే ఇక్కడ మాస్టర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు మీకు ఏ ప్యాటర్న్ కావాలన్నా కూడా ఓల్డ్ శారీస్ని న్యూ డ్రెస్సెస్గా స్టిచ్ చేసి మీకైతే కొరియర్ చేసేస్తాం, ఓకేనా. Thank you guys. Next వీడియోలో మరిన్ని మంచి వీడియోస్తో నేను మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care guys, love you all. Channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.